మీకు సంగీత పరిజ్ఞానం ఎలా వచ్చింది సార్? ఇంత
<laughs> సో నైస్ ఆఫ్ you అండి.
ఎలా వచ్చింది మీకంటే?
అంటే ఒక మంచి ప్రశ్న వేశారు.
యాహ్!
నాకు నిజంగా నాకు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యే ఛాన్సే లేదండి. నాకు నిజంగా తెలియదు ఏమీని.
హ్మ్.
ఏబిసిడీలు తెలియదండి, రాగాల పేర్లు తెలియదు, తాళాలు పెద్దగా తెలియదు, ఏమీ తెలియదు. అంతకుముందు నన్ను చూసినటువంటి ఒక వ్యక్తి అండి నా దగ్గరికి వచ్చి, ఎవరో కాదు అది కృష్ణ గారు అలాగని, అంటే చక్రవర్తి గారి దగ్గర దరిదాపుగా 200-300 సినిమాలకు పనిచేశారండి ఆయన.
హ్మ్. హుహుహుహు.
ఆయన ఒకరోజు నా దగ్గరికి వచ్చి, ఏమండి మీరు మ్యూజిక్ డైరెక్షన్ చేయండి సార్ బాగుంటుంది అన్నాడు ఆయన. నేను ఎలా చేస్తాను సార్, నా వల్ల కాదు కదా, నేను ఎలా చేస్తాను, నాకు రాగాలు తెలియదు, తాళాలు తెలియదు కదా, ఏమీ తెలియదు, నేను ఎలా చేస్తాను అసలు అన్నా. లేదు లేదు సార్, మీ దగ్గర ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఉంది, ఆ క్వాలిటీతో మీరు చేయొచ్చు సార్. అది ఏం క్వాలిటీ సార్ అది అని అడిగా.
హ్మ్.
You are a creator, you can create things. మీరు ఏదన్నా ఒక రాగం ఇప్పుడు నేను ప్లే చేసాం అనుకోండి అని చెప్పి ఆయన ఒక రాగం ప్లే చేశాడు.
హ్మ్.
నేను ఆ రాగంలోనే పాడుతున్నాను, చూసారా మీకు తెలియకుండా మీరు ఇదే రాగంలో మీరు పాట పాడేస్తున్నారు, కొత్తది పాడేస్తున్నారు, మీకు తెలియటం లేదు.
హ్మ్. హ్మ్.
So you can become a music director.
హ్మ్.
మీకు ఒక రహస్యం చెప్పనా, మీకు చక్రవర్తి గారికి కూడా తెలియదు.
ఆ!
ఒకసారి చక్రవర్తి గారు కూడా నన్ను కలవడం జరిగిందండి.
హ్మ్.
జరిగితే ఆయన నేను అడిగాను, ఏమండి నాకు నోటేషన్ రాయడం రాదు, సరే రాగాలు ఈ మధ్య కొంత నేర్చుకున్నాను అనుకోండి, అంటే కొంతకాలం అయిన తర్వాత కలిశానండి, నేర్చుకున్నాను, తాళాలు అవి ఇవి లేటెస్ట్గా తెలుసుకున్నాను కొంచెం వరకు. But I don't know even telling you before you I'm nothing. చెప్పండి సార్, నేను ఇప్పుడు నోట్స్ నొటేషన్ ఇదంతా రాయడం నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఆయన అన్నారు, మంచి సలహా ఇచ్చారండి, నువ్వు నేర్చుకోకయ్యా, మానే, అలాంటి ఆలోచనే మానే.
హ్మ్.
ఎందుకో తెలుసా, దానికి కారణం ఉంది. You are something, nobody knows that you are a creator, you can create things.
హ్మ్.
ఒక రాగం పాడితే అదే రాగంలో పాడేయగలుగుతున్నావు కదా నువ్వు. ఒకవేళ రాగాన్ని తప్పించి పాడితే ఇదేదో కొత్త రాగంలా ఉందని చెప్పగలుగుతున్నావు కదా, ఇంక అంతకు మించి కావాల్సింది ఏముంది?
అంతేనా?
నేను అంతే చేస్తాను, నాకు నొటేషన్ రాయడం రాదు అని చెప్పాడు ఆయన మహానుభావుడు.
హ్మ్. ఆ!
ఆయనకి నేను నమస్కరించుకుంటానండి.
హ్మ్.
ఆ తర్వాత నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత ఎన్ని సినిమాలో అంటే ఇప్పుడు చెప్పినటువంటి కృష్ణ గారు Yamaleela వరకు ఉండి Yamaleela లో చనిపోయారండి ఆయన.
ఆ!
ఇప్పుడు తర్వాత కూడా వరుసగా హిట్లు ఇవ్వడానికి కారణం ఆయనే.
హ్మ్.
నేను ఇన్ని సినిమాల యొక్క నెంబర్ ఆఫ్ హిట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను అని అంటే కారణం కేవలం కృష్ణ గారండి.
హ్మ్. హ్మ్. ఒక ట్యూన్ పుట్టాలనుకోండి సార్. ఇవాళ ముందు మిమ్మల్ని సంగీత దర్శకుడిగా ఎందుకు ఆవిష్కరిస్తున్నామంటే, ఆ కోణం తెలుసుకోవాలని చాలా మందికి కుతూహలం ఉంది. ఒక ట్యూన్ పుట్టాలంటే ఎలా? ఇప్పుడు మీకు లిరిక్ వచ్చి మీరు ట్యూన్ చెప్తారా? లేకపోతే మీరు ట్యూన్ ఇచ్చి లిరిక్ ఎక్కువ ఎక్కువ ఎలా జరుగుతూ వచ్చింది?
నో, రీసెర్చ్ బేస్డ్ అండి. అంటే సాధారణంగా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ విద్వాంసులు కాబట్టి, ఇప్పుడు కీరవాణి గారు కానీ లేకపోతే కేవి మహాదేవన్ గారు వీళ్ళందరూ కూడా ఏం చేసేవారంటేనండి, హార్మోని పెట్టుకుని వాళ్ళు ఏదైనా ఒకటి అడిగితే దానికి అనువుగా ఒక ట్యూన్ కట్టడం కానీ, లేదా ఒక కొత్త ట్యూన్ ఇచ్చేయడం కానీ చేసేవారండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను అలా చేయనండి. నేను I go very deeply in the music field, in different different songs అండి.
హ్మ్.
వింటాను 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 వింటాను. ఇప్పుడు నేను నాకు అనువైనటువంటి రాగాన్ని ఎంచుకుంటానండి.
హ్మ్.
అంటే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రాగాన్ని ఎంచుకుంటాను. అంటే నాకు బాగా హార్ట్ టచింగ్ అనిపించినటువంటి ఒక రాగాన్ని ఎంచుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎంచుకున్న రాగంలోంచి ఇప్పుడు అందులోంచి కష్టపడి తయారు చేస్తానండి ఒకటి.
హుహుహు. సో,
ఆ తయారు చేసిన డెఫినెట్గా అతికేస్తాను, జనానికి అతికేస్తాను. ఎందుకంటే కరెక్ట్గా అక్కడ సిట్యువేషన్కి మ్యాచ్ అయిపోద్ది కాబట్టి అండి.
రాగాల పేర్లని తెలుసా సార్ మీకు? అంటే రాగాల పేర్లు కూడా తెలుసా? లేక జస్ట్ మీరు అనేస్తారా?
అయ్యో అంటే లేదండి, ఇప్పుడంటే కొన్నిటికి మధ్యమావతని ఇవన్నీ పేర్లన్నీ తెలుసండి నాకు.
తెలుసుకొని wow! That's a great thing sir. అంటే సంగీతం నేపథ్యం లేకుండా.
అంటే ఈ మధ్య నేర్చుకున్నాను తప్పండి, నేను సంగీత దర్శకుడు అయిన వెంటనే మాత్రం నేర్చుకోలేదు.
ఆ!
కొంతకాలానికి నేర్చుకోవడం మొదలుపెట్టానండి.
హ్మ్.
అటు ఆనంద భైరవి తెలుసు, ఇటు మోహన రాగము తెలుసు.
చాలా వెరీ బ్రిలియంట్ ఇది సార్. అంటే సాహసం కూడా. బట్ మీరు చాయిస్‌గా అన్నీ చేయాలని అనుకున్నారా? లేక మీ బిడ్డ కాబట్టి ఆ సినిమా, లేక అలా అమరిపోయాయా అన్నీ?
కాదండి, నా బిడ్డ కాబట్టే ఇది నా ఫిల్ము. నేను కథ చేస్తున్నాను, నేను స్క్రీన్ ప్లే చేస్తున్నాను, నేను మ్యూజిక్ చేస్తున్నాను, నేను సంగీతం చేస్తున్నాను, నేను డైరెక్షన్ చేస్తున్నాను.
హ్మ్.
కాబట్టి నేను ఒక అద్భుతాన్ని ఎలా క్రియేట్ చేస్తాను అలాగని చెప్పేసి చాలాసార్లు నేను కష్టపడిన సందర్భాలు కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఉదాహరణకి మీకు చెప్తాను.
హ్మ్.
మీకు ఎగిరే పావురములో ఒక పాటకి ఒక అద్భుతమైనటువంటి సమయము సందర్భము రెండు వచ్చాయి.
హ్మ్.
సమయం ఏమిటి అని అంటే నా వల్ల కాని పరిస్థితి. ఎందుకంటే ఒక క్లాసికల్ అంటే శంకరాభరణంలో శంకర శాస్త్రి గారు చేసినంతటువంటిది నాకా ఏబిసిడీలు తెలవు, నాకేమి రాగజ్ఞానం ఉంది, ఇది మన వల్ల అయ్యే పని కాదు అని ఒక విద్వాంసుని పిలిచామండి.
హ్మ్. హ్మ్.
మీరు కంపోజ్ చేయండి సార్, ఈ ఒక్కదానికి మీ పేరు వేస్తాను నేను అని చెప్పాను. నేను చెప్తే ఆయన కూర్చొని కంపోజ్ చేశాడు. ఆయన నాకు నచ్చలే,
హ్మ్.
ఇది కాదు అలాగని మొత్తం మా యూనిట్కే నచ్చలేదండి.
హ్మ్. హ్మ్.
లేదు సార్ మీరే కూర్చొని చేసేయండి సార్ అని. అప్పుడు సరే అయితేనే అలాగని నేను ఒక రూమ్లో కూర్చునండి
హ్మ్.
ఒకటి ఆలోచిస్తూ చేశానండి. ఆ చేసిన పాట మీకు చెప్తానండి.
హ్మ్.
బ్రహ్మలు గురు బ్రహ్మలు గానామృత ఋషివరులు ఏదో అలా మంచి సంగీతం, మంచి లిరిక్ ఉంటుందండి.
హ్మ్.
అది వేటూరి గారు రాశారు, వేటూరి గారు రాశారండి, అద్భుతంగా రాశారండి.
హ్మ్. అలా పుట్టిందా పాట?
అది అంటే అలాగా కొన్ని పాటలు పుడుతుంటాయండి. అంటే చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో పుడతాయి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మీకు అబ్బని కమ్మని దెబ్బ అని ఉంది కదా, ఇది ఏ రాగంలో చేశాడా అని అంటే శివరంజని రాగంలో చేశాడండి అది.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్.
మీకు తెలుసు కదా.
శివరంజని రాగాన్ని నేను వంట పట్టించుకునండి. శివరంజని రాగంలో నేను మనం కూడా చేయాలి అలాగని చేశాను. నేను శివరంజని రాగంలోనే చేశాను పాట.
హ్మ్. ఆ!
ఆ పాట టాప్ హీరోలదండి.
హ్మ్.
అందులో ఒక్కసారి ఒక్కసారి వద్దకొస్తా, వద్దకొచ్చి ముద్దులిచ్చి ఉద్ధరిస్తా, అరే తక ఝిమ్ తక ఝిమ్ తక ధిమి నడకల నడుములో అంటూ ఉంటుందండి ఆ పాట.
ఆ!
అంటే ఒరిజినల్ ఏది కూడా నేను అసలు అంటే నేను ఇన్స్పైర్ అవుతానే తప్ప నేను దేన్ని కూడా చెప్పనండి.
హ్మ్.
ఆ ఒరిజినల్గా ఉన్నది ఏది మాత్రం వాడను నేను.
హ్మ్. చాలా అంటే మీకు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు మీ సంగీతం. అంటే సంగీతమే ఎంజాయ్ చేస్తున్నారు.
అమ్మో! ఎందుకు రేపు రాబోయే సినిమాకి అప్పుడే ఆల్రెడీ అన్ని ట్యూన్స్ చేసేసానండి.
ఓహ్! మీరే చేసేసారు. సో, ఏమేమి చేయబోతున్నారు సార్?
చేశాను.
రాబోయే సినిమా గురించి చెప్పండి. Before we go back into your నాకు ఎన్ని సినిమాల గురించి ఎన్ని విషయాలు అడగాలో.
<laughs> రాబోయే సినిమాలో నేను టోటల్గా మ్యూజిక్ అంతా చేసేసానండి కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
Everything, every bit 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 complete ready అండి.
హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ రీ రికార్డింగ్తో సహా కంప్లీట్ అయిపోయిందండి. I'm waiting to
వినిపించడానికి.
make the film అండి.
హ్మ్.
Make the film.
ఇది ఎలాంటి థీమ్, కథాంశం తీసుకున్నారు సార్ ఈ కొత్త సినిమా?
అంటే నా సినిమాలో కథాంశం చెప్పడం కొంచెం కష్టమేనండి.
హ్మ్.
మరి అంటే మీరైతే చెప్పేస్తారేమో, ఎందుకంటే ఇది జానర్ అలాగనండి. సింపుల్గా ఇది జానర్ అని చెప్పి చెప్పేస్తారండి.
హ్మ్.
కానీ నేను అలా చెప్పలేను ఖచ్చితంగా.
పోనీ ఆ!
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నేటివిటీలో, ఇప్పుడున్నటువంటి దాంట్లో ఒక కథ జరుగుతూ ఉంటుందండి.
హ్మ్.
ఒక అద్భుతాలు క్రియేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
Advanced about of the knowledge is the cinema అండి. సినిమా పేరే బహుశా 90% the knowledge అని పెడతానండి.
The knowledge.
The knowledge cleansed films అలాగనేది నా బ్యానర్ పేరు అండి.
హుహు.
అంటే కొత్తగా ఒక బ్యానర్ పెడదాం అలాగని క్లెన్స్డ్ ఫిలిమ్స్ అని అంటే దాని అర్థం శుద్ధి చేయబడిన అని.
శుద్ధి చేయబడ్డ అదే క్లెన్స్డ్ ఫిల్మ్స్.
పైగా ఏదో భగవంతుడి దయ వల్ల నా నుంచి వచ్చే సినిమాలు కూడా క్లీన్ సినిమాలు ఉంటాయండి.
మీరన్నీ క్లీన్ సినిమాలే. మీరు క్లీన్ సినిమాలకి Care of address. హాయిగా సార్, ఈ మధ్య మామూలుగా you certificate సినిమాలకెళ్ళినా, ఎక్కడో you by ఏ ఏదో ఒకటి ఇచ్చినా, పక్కన కూర్చొని ఎక్కడో అక్కడ కొంచెం ఇబ్బంది పడి, కొంచెం బాత్రూమ్‌కెళ్ళిరమ్మా అని పిల్లల్ని పంపించడం.
ఉంటాయండి.
అలాంటి సినిమాలు కామన్ అయిపోయాయి. అలా లేకపోతే ఒక భయంకరమైన బ్రహ్మ పదార్థాన్ని చూసి జీర్ణం కాని ఒక విషయం తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే. అవును.
సో, దీనికి ఏంటి సార్ కారణం? మీరు ఎలా చూస్తారు as a completely different approach ఉన్న ఫిల్మ్ మేకర్‌గా?
అప్రోచ్ ఉన్నటువంటి ఫిలిం మేకర్గా చెప్పమంటే మాత్రం టోటల్గా నేను సినిమాని నేను మిగతా వాళ్ళు ఆలోచించేటటువంటి దృష్టిలో ఆలోచించనండి.